నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశంలో ఏదైనా ముక్కమాటం లేకుండా మాట్లాడాలన్నా, ఆ మాటల ద్వారా శత్రుమూకల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలన్నా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గురించి మాట్లాడతాం. ఇప్పుడు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తో పాటు అదే ఆలోచనలు అవే మాటలతో తూటాలు పేలుస్తున్నారు అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ. ఈయన గతంలో కూడా అస్సాంలో 40% అయ్యారు ముస్లింలు, చాలా భయంకరమైన పరిస్థితి ఏర్పడింది, ముస్లిం జనాభా పెరిగితే అది దేశ భవితవ్యానికే చాలా ప్రమాదంగా మారుతుంది, అస్సాం స్టేట్ ప్రమాదంలో ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాతో పాటు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఎందుకంటే హిమంత బిశ్వశర్మ ఒకప్పుడు కాంగ్రెస్ నాయకుడు, కానీ బీజేపీలోకి వచ్చిన తర్వాత ఆయన ఆలోచనలు అంటే కాంగ్రెస్ లో కూడా దేశభక్తి ఉండి హిందుత్వ భావాలుండి ఆ పార్టీలో ఉండబట్టి వాళ్ళలో వాటిని అణుచుకొని ఎప్పుడు అవకాశం దొరుకుతుందా వాటిని సుస్పష్టం చేయాలా అని చూస్తున్నారు అని చాలా మంది చెప్తుంటారు కదా. అలాంటి వ్యాఖ్యలకు హిమంత బిశ్వశర్మ ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఇప్పుడు పహల్గామాలో జరిగిన దాడి విషయంలో కూడా అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ సంచలన కామెంట్స్ చేశారు. ఫస్ట్ అవి నేను చూపిస్తా, తర్వాత మాట్లాడదాం.
पाकिस्तान का ठेका लेके भारत का अंदर हम लोगों को विभाजन करने का कोशिश करता है, वो लोग और ज्यादा दोषी, और हमें पाकिस्तान को भी और पाकिस्तान का दोस्त लोगों को भी हमें अपना जो क्षमता है ये दिखाने का समय आ चुका है। और मेरा विश्वास है देशवासी जरूर ये लोगों को सबक सिखाएंगे। दुश्मन है ही, लेकिन जो पाकिस्तान का ठेका लेके भारत का अंदर हम लोगों को विभाजन करने का कोशिश करता है, वो लोग और ज्यादा दोषी, और हमें पाकिस्तान को भी और पाकिस्तान का दोस्त लोगों को भी हमें अपना जो क्षमता है ये दिखाने का समय आ चुका है। और मेरा विश्वास है देशवासी जरूर ये लोगों को सबक सिखाएंगे।
అర్థమైందా ఆయన చెప్పిన వ్యాఖ్యలు? పాకిస్తాన్ మనకు ఎప్పుడు శత్రువే, అది శత్రు దేశమే. పాకిస్తాన్ గురించి పెద్దగా మనం ఆశించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ పాకిస్తాన్ మించిన శత్రువులు ఎక్కడున్నారో తెలుసా? భారత్లోనే. అంతకంటే చాలా పెద్ద శత్రువులు, ఇంటి దొంగలు ఈశ్వరుడు కూడా పట్టలేదని చెప్తారు చూసారా? అలాంటి శత్రువులు, పాకిస్తాన్ కి మద్దతు ఇచ్చే భారతీయులు, పాకిస్తాన్ తో దోస్తీ చేయాలని ఆలోచించే నాయకులు చాలా ప్రమాదకరం. కాబట్టి ఇక్కడ నివసిస్తున్న కొంతమంది ఎవరైతే పాకిస్తాన్ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారో పాకిస్తాన్ తో పాటు అలాంటి వారిపై కూడా పోరాటం జరుగుతుంది, జరగాలి, త్వరలోనే దాని ఫలితాలు కనిపిస్తాయని చెప్పారు.
दुश्मन है ही, लेकिन जो
నిజమే కదా. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మిలిటెంట్ల, మన భారతీయ మిలిటెంట్ల డ్రెస్సులు వేసుకొని ఈ మైదాన ప్రాంతంలోకి ఏడుగురు ఎంటర్ అయ్యారంటే అది ఏం చిన్న విషయం కాదు. అక్కడ మీరు ఒక విషయాన్ని కూడా గమనించాలి.
ఒక ఆవిడ ఒక టీవీ ఛానల్కి ఇస్తున్న ఇంటర్వ్యూలో, మేము శాల్వాలు కొనుక్కుంటున్నాం, ఫైరింగ్ సౌండ్ వినిపించింది, వెంటనే అక్కడి నుంచి పారిపోదాం అనుకున్నాం, కానీ ఇక్కడ సంబరాలు చేసుకోవడంలో ఆ ఫైరింగ్ జరుగుతోంది కాబట్టి మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మమ్మల్ని ఆపారు, లేకుంటే మేము అక్కడి నుంచి వెళ్ళిపోయే వాళ్ళం, నా భర్త ప్రాణాలతో ఉండేవాడు అని చెప్పింది. అంటే భారతదేశంలో ఇంకా పాకిస్తాన్కి ఏమంటారు, పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తూ సహకారం అందిస్తున్న వాళ్ళు ఉన్నారు. అస్సలు మోస్ట్ డేంజరస్ ఎవరంటే వీళ్ళే. మన చరిత్రను కూడా మనం తీసుకుంటే మన చరిత్రలో కూడా భారతదేశంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాళ్ళను, లేకపోతే మొన్న నేను చూశాను చాప్టర్ 2 లాంటి సినిమాలు, ఇలాంటి వాటిల్లో మనకు చాలా క్లియర్గా అర్థమైందంటే భారతదేశాన్ని వెన్నుపోటు పడవడానికి పరాయి దేశంలో వాళ్ళకు, లేకపోతే ఔరంగజేబు, లేకపోతే ఇంకొక మతోన్మాదులకు సహకారం అందించింది మన దేశంలోని కొంతమందే. శత్రు దేశాన్ని ఎదుర్కోవడంతో పాటు భారతదేశంలో ఉన్న శత్రుమూకను కూడా పట్టుకోవాలి. బార్డర్లో ఎంతసేపు అని ఎంతమంది ఆర్మీ మనకు భద్రత కల్పిస్తూ ఉంటారు. దేశం లోపల ఉన్న మతోన్మాదాన్ని అంతం చేయాలి. దానికి సంబంధించి కూడా కఠిన చర్యలు అమలు కాబోతున్నాయి, అంతం మొదలు కాబోతుంది అని చెప్పారు. అది త్వరలోనే జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే హిమంత విశ్వశర్మ గారి వ్యాఖ్యలకు నేను సపోర్ట్ చేస్తున్నాను. మరి మీరు కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.